హాయ్ అండి, ఈరోజు chikencurry తయారీ చూద్దాం. ఇది రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. తప్పకుండా ఇలా ట్రై చేయండి. వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే కనుక like అండ్ subscribe. ముందుగా chiken తీసుకొని నిమ్మకాయ ఉప్పు వేసుకొని శుభ్రంగా వాష్ చేసుకుని పక్కన పెట్టుకొని అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, సా సాల్ట్ అండ్ పసుపు, తర్వాత కారం వేసుకొని శుభ్రంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత కళాయి తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసుకొని శుభ్రంగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత అందులో కరివేపాకు కొద్దిగా, కొంచెం ఉప్పు, పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత చిన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలను వేసి శుభ్రంగా మగ్గనివ్వాలి. మగ్గినాక అందులో మనం ముందుగా మ్యారినేట్ చేసుకున్న చికెన్ని వేసుకొని శుభ్రంగా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని కొద్దిగా ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. ఆ తర్వాత అందులో నుండి వాటర్ వస్తుంది. శుభ్రంగా మరి కొద్దిసేపు మగ్గాలి. మగ్గిన తర్వాత కొంచెం వాటర్ ముక్క మునిగేంత వరకు వాటర్ వేసుకొని బాగా ఉడకనివ్వాలి. అందులో chiken మసాలా, ధనియా పౌడర్ వేసుకొని శుభ్రంగా ఒకసారి కలుపుకొని మరొక ఐదు నిమిషాలు కుక్ చేసుకోవాలి. Tasty tasty chicken curry ready. Thank you for watching.